నా పేరు వెంకినాడు సార్ అది దనాపేట విలేజ్ నెల్లిమర్ల గ్రామ నెల్లిమర్ల మండలం సార్ సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్ నా కళ సార్ నా కళని ఈరోజు అందరూ ఆపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని నా గోడని అందరినీ కూ సార్ ఈరోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లును కూర్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి ఇది ఇదే కూటమి తాలీక కూటమి ప్రభుత్వం తాలేక అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్ మీరు మాటలకు మాటలు అక్కడ ఆడుతున్నారు ఇక్కడ అరాచకాలు ఈ విధంగా ఇక్కడ చేస్తున్నారు సార్ మీకు దమ్ము ఉంటే ఇలాంటి వాపండి సార్ ఈ ధనాడుపెట్టి విలేజ్ లో ఎన్క్రోచ్మెంట్లు ఎన్ని ఉన్నాయి అన్నింటి మొత్తం తీపించండి సార్ ఈరోజు నా ఇంటి దగ్గర ఆ గ్రామ గంటలు ఉన్న ఇల్లు తీపించారు సార్ మేము పెట్టిన నోటీసులకి స్పందన లేదు వాళ్ళు ఒక నోటీస్ పెడితే నోటీసు మొత్తానికి ఆ నోటీస్ తో ఇంటికి వచ్చి మొత్తం ఇల్లు అన్ని కూల్చేశారు సార్ కానీ మేము మూడు నోటీసులు పెడితే మూడు నోటీసులు ఒక్క నోటీసుకి కూడా సెవెన్ అప్రోక్సిమే సెవెన్ ఉంటది సిక్స్ ఉంటది సార్ ఆ ఎన్ని నోటీసులు కూడా ఇవ్వకన్నా వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళకి ఏమీ ఎఫెక్ట్ లేదు ఇంచుమించి మేము పెట్టిన ఒక పదిహేను వరకు సర్వే నెంబర్లతో పాటు అంతా మేము ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ వరకు వెళ్ళాం సార్ ఇవన్నీ కానీ కలెక్టర్ వరకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళపైన ఏవి స్పందన లేదు మాపైన మాత్రమే ఏంది సార్ ఇంత స్పందన మేము ఏం చేసాం సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడి వచ్చింది నేను ఈరోజు వరకు రాజకీయంలోకి వెళ్ళడం తెలియదు సార్ బయట ఎక్కడ ఎవరితో గొడవ చేసుకోవడం తెలియదు సార్ ఎంత కష్ట సాధించి వేరే వాళ్ళు ఎవరి మీద తీసుకోవచ్చు కదా సార్ నా మీద ఉంది సార్ తీసుకుంటారు నాకు కళ సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కట్టిన ఆ ఇంటిని ఎలా ఎలా బాధపడతాను తెలియాలి సార్ మీకు అందరికీ అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది ఇక్కడ ధనన్పేట గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్ ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సార్ ఆయన ఆయన సర్పంచ్ కు ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకుని అతని మీద కోటి ముప్పై లక్ష ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేసేసారు మైనింగ్ కేసు అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్ దేశానికి సేవ చేసి రావడం తప్పసారి అలా కాక ఇంకా ఎన్క్రోచ్మెంట్పేట విలేజ్ లో టోటల్ గా చాలా ఎన్క్రోచ్మెంట్ లో చేసే వాళ్ళందరూ కలిపి పోరం భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర అలాంటి పొరంభూ తాలూకా భూముల తాలూకా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆలమది ఏమీ స్పందన లేక ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్క తీసుకోవడానికి నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్క తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు నా ఇల్లు మా తమ్ముడి భార్య కూడా నా భార్య కూడా ఈ కూలి చేయడం ఎంతవరకు సంబంధించాను సార్ చెయ్యండి సార్ చెప్పండి సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అక్కడ మాట్లాడడం కాదు న్యాయం కోసం మహిళలకు న్యాయం చేస్తాను పబ్లిక్ న్యాయం చేస్తాను నిన్ను ఈ మాట ఇలాంటి మాటలన్నీ ప్రజలు నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటు వేశారు ఆ ఓట్ని వినియోగించుకుని ఆ ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి అంతే తప్ప ఈ విధంగా అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను ఏమైనా వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం చీఫ్ అయిన తర్వాత ఈ విధంగా बाध पड़ा सा प्रजानेटूंत सामंजस चूडी मे चूँ कूड़ी ओके ना सर्वीस की नैन अंत कष्ट भारत बैठ भारत देश देश इन संवस ओके अलाधेदे सर राष्ट्रपति द्रौपदी मुर्मीजी आपको भी नमस्कार आप देखिए मुर्मीजी आप देखिए राष्ट्रपति द्रौपदी मुर्जी मुर्मीजी आप देव सर्वीस कड़क आया आंध्र प्रदेश में ऐसी हो रहा मेरा घर को पूरा निकाल दिया घर दीवार गिरा दिया ये ग्राम कंट है अगर से है एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गांव में उन लोग के लिए छोड़ दिया उनको कम से कम दस पंद्रह बंदा है लेकिन अभी पॉलिटिकल पावर है अभी इसलिए अपना वो चंद्र राजने తీస్తారు నా తీస్తారు నా మానవులకి కొట్టుకు ఎందుకు మా ఇల్లు కొట్టుకుంటామా నా పిల్లలు పెంచుకుంటా కష్టపడి పూజ చేసి న్యాయం చేసి ఆ ఇల్లు కట్టుకోరు వాళ్ళ ఇల్లు కట్టుకోన ఇల్లు తీయడానికి వచ్చే తెలియజేసుకోలే కొట్టుకు తోటే చేస్తారు మీరు అందరు మా ఇల్లు తీయడానికే మేం చేస్తాం పిల్లలు అన్నవాళ్ళు అమ్మలు అన్నవాళ్ళగా అన్నవా అన్యాయం అన్యాయం దురన్యాయం చేసేస్తారు దుఃఖంతో చేస్తారు మన తీసుకున్నారు కాళ్ళని తీసేస్తారు మాకు న్యాయం జరగాల మాకు అన్యాయం చేస్తారు మా ఒప్పుకోవా మా ఎవరి గుర్తి కష్టపడో పూలు చేతో నా చేతో మా వెలిగే వస్తావా అన్యాయం నూరు పోవాలేకున్నా మాకు న్యాయం జరగాల గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా ఊర్లకే తీసేస్తానరా దేశాలకే తీసేస్తానరా జగన్ గెలిసినప్పుడు బిల్లులు తీసేసారా జగన్ గెలిసినప్పుడు ఊర్లు తీసేసారా జగన్ తెలు గెలిసినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేసారా ఎందుకు ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసడానికి మా కష్టపడి కొట్టుకోను నా కొడుకులు నాకైనా ఒక్కడికి ఎంజాయ్ లేదు ఆ ఇల్లు పెంచాలమ్మ పెద్ద చేసుకుంటాం మా పిల్లలు పెంచుకుంటాం ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి వాళ్ళు కూర చేసి బతుకుతాను కొడుకు ఇలా ఎన్నీ చేస్తారు గాల్లో తీసి గాలిలోప్పుడు తీస్తారు పాప పడుకోలేదు మాకొక